జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఎవరైనా ప్రయోగం చేశారా లేదా అని తెలుసుకునే విధి విధానం మీకు ఈరోజు చెప్తాను. అంటే ఎవరైనా చేతబడి చేశారా, బాణమతి చేశారా, లేదంటే ఏ విధమైన ప్రయోగం చేశారా లేదా, లేకపోతే ఏదైనా మన గాలి తాకిందా, మన మీద చెడు ఉందా లేదా, నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. అది ఏ విధంగా తెలుసుకోవచ్చు, ఏం చేయాలి, ఎలా చేయాలని చెప్తాను. ఆ విధంగా చెప్తాను, చేసుకోండి, మీకు తెలిసిపోతుంది అనమాట. అంటే మీకు ఉందా లేదా మీకు మీరే తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలా అయిందని చెప్తా, జాగ్రత్త విని చేసుకోండి, ఓకేనా? ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే చేయొచ్చు అనమాట. ఇది ఏం చేయాలంటే ఏ రోజైనా పర్లేదు, ఒక సీసం గ్లాస్ తెచ్చుకోండి, గాజు గ్లాస్ తెచ్చుకోండి, లేదంటే నార్మల్ గ్లాస్ అయినా పర్లేదు, కానీ గాజు గ్లాస్ అయినా క్లారిటీ వస్తుంది అనమాట. అది ఎలా అయింది చెప్తాను, ఒకసారి వినండి మంచిగా. గాజు గ్లాస్ తెచ్చుకొని ఫ్రెష్ బోర్ వాటర్ తీసుకోండి, ఓకేనా? బోర్ వాటర్ తీసుకొని ఒక మంచి నిమ్మకాయ తీసుకోండి, ఓకేనా? నిమ్మ పండు అనేది ఒకటి తెచ్చుకోండి. నిమ్మ పండు తీసుకొని ఏం చేస్తారు అని అంటే ఆ నిమ్మ పండుని మీ చేతిలో పట్టుకోండి. ఏ చేతి అయినా పర్లేదు, లెఫ్ట్ రైట్ ఏ చేతి అయినా పర్లేదు, ఓకేనా? మీ చేతిలో పట్టుకొని మీ పైనుంచి 7 టైమ్స్ తింపండి. 7 టైమ్స్ తింపేసి మీ ముంగట ఒక గ్లాస్ అనేది పెట్టుకోండి, ఓకేనా? మీరు మంచి నిమ్మలంగా ప్రశాంతంగా కూర్చోవాలి. ఫస్ట్ పూజా గదిలో కానీ ఇంట్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా సరే చేయొచ్చు, ఓకేనా? ఫస్ట్ మీరు ప్రశాంతంగా కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ఒక గ్లాస్లో వాటర్ తెచ్చుకొని ఆ వాటరు మీ ముంగట పెట్టుకోవాలి. ఒక నిమ్మపండు తీసుకొని ఏ చేతులైనా సరే పట్టుకొని మీ మీద నుంచి 7 టైమ్స్ 7 సార్లు తింపుకోవాలి. ఎటైనా పర్లేదు, లెఫ్ట్ రైట్ ఎటు సైడ్ అయినా పర్లేదు, 7 సార్లు తింపాల్సి ఉంటుంది, ఓకేనా? తింపిన తర్వాత ఏం చేయాలంటే ఆ నిమ్మ పండుని బాగా గుర్తుపెట్టుకొని, నేను చెప్పేది నిమ్మ పండు అని చెప్పిన, నిమ్మకాయ కాదు, నిమ్మ పండు, ఓకేనా? ఆ పండుని ఏం చేయాలంటే ఆ గ్లాస్ వాటర్లో వేసేయాలన్నమాట, ఓకేనా? గ్లాస్ వాటర్లో వేసిన తర్వాత జస్ట్ చూడండి, ఆ నిమ్మ పండు తేలుతుందా మునిగిపోతుందా అనేది గమనించండి, ఓకేనా? అయితే అది మీరు వేసిన వెంటనే తేలుతుంది అని అంటే మీ మీద నెగిటివ్ ఎనర్జీ అనేది ఏం లేదు అని అర్థం చేసుకోండి, ఓకేనా? మీరు వేసిన వెంటనే మునిగిపోయింది అంటే మాత్రం మీ మీద ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ ఉంది, మీకు ప్రయోగం చేశారని అర్థం అనమాట, ఓకేనా? అయితే ఇది వేసిన వెంటనే మునిగిపోలేదు, తేలిందండి, మంచిగానే ఉంది కదా అని అసలు అనుకోకండి. ఎందుకనంటే అది కొంచెం కొంచెం మెల్లగా కూడా దిగే అవకాశం అనేది ఉంటుంది, ఓకేనా? మెల్లగా అంటే కొంచెం తక్కువ ఉందంటే కొంచెం స్లోగా తెలుస్తుంది అనమాట. అది ఏం చేయాలంటే మీరు అది తీసుకెళ్ళి మీరు ఇంట్లో ఏదైనా ఒక ప్లేస్లో పెట్టేయండి, ఓకేనా? అంటే దాన్ని ఎవరు కూడా ఊకే చూడకుండా డిస్టర్బెన్స్ చేయకుండా ఒక ప్లేస్లో పెట్టేసేయండి. సజ్జ మీదనో సెల్ఫ్ లేకనో పెట్టేసేయండి, ఓకేనా? పెట్టేసి వదిలేయండి, ఒకరోజు వదిలేసేయండి. వదిలేసి తర్వాత రోజు చూడండి, ఓకేనా? లేదంటే 1 అవర్ తర్వాత 2 అవర్స్ తర్వాత కూడా చూడండి. చూస్తే మీకు తెలిసిపోతుంది. అది తేలి అట్లనే ఉంది అని అంటే మాత్రం ఓకే, నో ప్రాబ్లం, అంత మంచిదే అని చెప్పేసి అర్థం చేసుకోండి. మీకు చెడు ప్రయోగం లేదు, నెగిటివ్ ఎనర్జీ లేదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఒకవేళ మునిగిపోయింది అంటే మాత్రం ఖచ్చితంగా మీకు నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం, ఓకేనా? వెంటనే మునిగితే మాత్రం మీకు చాలా ప్రాబ్లం ఉందని అర్థం చేసుకోండి. ఎవరికైనా సరే చెక్ చేసుకోవచ్చు. ఇది మీరు చెక్ చేసుకోవచ్చు, వేరే వాళ్ళకి కూడా చెక్ చేయొచ్చు. వెంటనే మునిగితే మాత్రం ప్రాబ్లం ఉంది అని అర్థం. అది మీ కంటికి కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. ఇట్లా ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రాబ్లం ఉంది. దాన్ని తొందరగా సొల్యూషన్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే ఏదైతే చెడు ప్రయోగం ఉందో అవన్నీ కూడా తీసేయాల్సి వస్తుంది వెంటనే. ఓకేనా? ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చేసుకుంటే మంచిది. ఓకేనా? మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అని అంటే, ఇది ఏ రోజు చేయాలి అని చెప్పి డౌట్ ఉంటుంది అందరికీ. ఏ రోజు చేయాలి, ఎప్పుడు చేయాలని. ఇది ఏ రోజైనా ఎప్పుడైనా ఎనీ టైం చేయొచ్చు. ఓకేనా? ఈ టైం ఆ టైం అని అసలు సంబంధం లేదు. ఏ రోజైనా ఎప్పుడైనా ఎనీ టైం ఇది చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా చేసుకోండి, తెలుసుకోండి. దాన్ని బట్టి మీరు గుడికి వెళ్ళండి. ఓకేనా? ఎక్కడైనా సరే గుడికి వెళ్తే నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోవడం జరుగుతుంది అనమాట. లేదు గుడికి వెళ్ళినా తగ్గుతలేదు అని అనుకున్నప్పుడు మనకి ఎంతోమంది స్వామీజీలు, గురువులు చాలామంది ఉన్నారు. మంచి వాళ్ళని చూసుకొని మీరు కలవచ్చు. లేదు ఎవరి దగ్గరికి వెళ్ళామండి అంటే నాకు ఫోన్ చేయండి, దానికి నేను సమాధానం కూడా చెప్పడం అనేది జరుగుతుంది. మీకు ఏమనిపించింది అనేది చెప్పండి. చెప్తే నేను ఖచ్చితంగా దానికి రెమెడీ అనేది చెప్తాను. ఆ విధంగా చేసుకోండి, మంచిగా ఉండండి. ఓకేనా? ఇది మీకు మీరు చేసుకునేలాగా చెప్పాను, జాగ్రత్త చేసుకోండి, తెలుసుకోండి, మీకు మీరు తెలుసుకోవచ్చు అనమాట. సరేనా? జై గురుదత్త.